nellore నగరంలోని టౌన్ హాల్ రీడింగ్ రూమ్ నందు ఆదివారం సాయంత్రం రత్న స్కిల్ ట్రైనింగ్ అకాడమీ తొమ్మిదవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ భాయ్, వారి కుమారులు సోయబ్ ఉస్మాన్ కలిసి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేలాది మంది విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ ఉత్తమ శిక్షణను అందించి తీర్చిదిద్దిన సంస్థ రత్న స్కిల్ డెవలప్మెంట్ అకాడమీ నిర్వాహకులను మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ భాయ్ అభినందించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఇంతియాజ్ భాయ్ని ఘనంగా సన్మానించారు. అదేవిధంగా ఇంతియాజ్ భాయ్ చేతుల మీదుగా పిల్లలకు సర్టిఫికేట్స్ అందించారు. ఈ కార్యక్రమంలో B రత్నకుమార్, జీజీహెచ్ హాస్పిటల్ B Surendra, Rasool సందాని తదితరులు పాల్గొన్నారు.
అండి. ఈరోజు టౌన్ హాల్లో రత్న స్కిల్ ట్రైనింగ్ అకాడమీ వాళ్ళ నైన్త్ యానివర్సరీ సందర్భంగా ఇక్కడ స్టూడెంట్స్కి, ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్స్ పంపడం జరిగింది. ఈ రోజుల్లో చాలా స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. యాజ్ ఏ నేను స్టూడెంట్గా చెప్తున్నాను, నేను బీటెక్ చేశాను. చాలా అంటే ప్రతి దగ్గర ఆ, ఈ స్కిల్ అనేది ఆ, పట్టు ప్రతి ఒక్కరూ అడుగుతారు. చదువుతో పాటు ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే అందరు చదువుతున్నారు కానీ చాలా స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ స్కిల్ అనేది ఎక్కువ డెవలప్మెంట్ లేదు. అందుకు ఒక్కసారి ఈ రత్న స్కిల్ ట్రైనింగ్ అకాడమీలో విచ్చేసేయండి. మీ స్టూడెంట్స్ని కానీ మీ ఒకసారి ఆ, మీ చిల్డ్రన్స్ని ఒకసారి పిలిపించి ఆ, ఒకసారి జాయిన్ చేయించండి. మీకు ఫ్యూచర్లో జో జాబ్స్ పర్పస్కి చాలా యూజ్ అవుతుంది ఇది ఈ సర్టిఫికేట్స్. ఒక్కసారి ఈ మన రత్న సార్కి ఒకసారి సపోర్ట్ చేయండి. రత్న స్కిల్ స్కిల్ ట్రైనింగ్ అకాడమీకి విచ్చేసి మీ స్టూడెంట్స్ని, మీ చిల్డ్రన్స్ని పంపిస్తారని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నా పేరు రత్నకుమార్ రాథోడ్. నేను ఈ రత్న స్కిల్ ట్రైనింగ్ అకాడమీ డైరెక్టర్ని, నేనే ట్రైనర్ని. ఇక్కడ ఈరోజు ఈ నైన్త్ యానివర్సరీ సెలబ్రేషన్కి వచ్చినటువంటి ఇంతియాజ్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఆ, ఆయనకు అభినందన తెలుపుతున్నాను. ఈ రో- ఈ సమాజంలో ఇప్పుడు చదువుతున్నటువంటి చదువులు దృష్టి తీసు- దృష్ట్యా చూసుకుంటే ప్రతి ఒక్కరికి స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. స్కిల్స్ లేకుండా జాబ్స్ రావడం అనేది చాలా కష్టంగా ఉంది. బయట ఈ స్కిల్స్ కోసం ఇక్కడ చదువుకున్నటువంటి స్టూడెంట్స్ బయట చెన్నై, హైదరాబాద్, బెంగళూరు అని చెప్పి వేలకు వేలు డబ్బులు పోసి అక్కడ చాలా ఇబ్బందులు పడుతూ నేర్చుకుంటూ క- అప్పటికీ సరిగా రాక లాంగ్వేజ్ ప్రాబ్లం అయి ఉండి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందుల్లో అన్నింటి పోగొట్టాలనే ఉద్దేశంతో మాకు చేతనైనంత సాయంగా మేము ఉండాలని విద్యార్థులను ఉద్దేశించి రత్న స్కిల్ ట్రైనింగ్ అకాడమీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది తొమ్మిదో సంవత్సరం. ఇప్పటివరకు ఐదు వేల మందికి పైగా ట్రైనింగ్ ఇచ్చినాము. మేము చెప్పే ట్రైనింగ్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఆ, మా దగ్గర నేర్చుకున్నటువంటి స్టూడెంట్స్ ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నారు, డాక్టర్స్గా, టీచర్స్గా, లాయర్స్గా. సో ఇంజనీర్స్గా ఉన్నారు, ఎంబీఏ స్టూడెంట్స్ ఉన్నారు, సో ఎంటెక్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది స్టూడెంట్స్ మేము ట్రైనింగ్ ఇచ్చినాం ఇప్పటి వరకు. చాలా వరకు స్టూడెంట్స్ యొక్క లైఫ్ అంటే పర్సనాలిటీ పరంగా కానీ, కమ్యూనికేషన్ పరంగా కానీ, లైఫ్ స్కిల్స్లో కానీ సెట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ట్రైనింగ్ అనేది తీసుకోవడం ఇంపార్టెంట్ అండి. ట్రైనింగ్ అనేది ఒక గాలిపటానికి దారం లాంటిది. దారం లేకపోతే గాలిపటం ఎక్కడ ఉంటుందో మనకు తెలుసు కదా, తెగి ఎక్కడో పడిపోతుంది. సో ఈ రోజుల్లో స్కిల్స్ లేక ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనేది అందరికీ తెలుసు. సో నేను చెప్పుకునేది ఏంటంటే, పేరెంట్స్ మీ పిల్లల్ని ఈ అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో, కాలేజెస్లో చదివిస్తుంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళని స్కిల్స్ ట్రైనింగ్లో జాయిన్ చేసి స్కిల్స్ని డెవలప్ చేసి వాళ్ళ ఫర్దర్ కెరీర్ ఏదైతే ఉందో డిస్టర్బెన్స్ లేకుండా ముందుకు సాగేలాగా మీరు ప్రోత్సహిస్తారని మనవి చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మన రత్న స్కిల్ అకాడమీ ట్రైనింగ్ అకాడమీ nine years పూర్తి చేసుకుంది. ఇది చాలా గర్వకారణం. మన nellore లో ఒక training academy, spoken English training academy తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుందంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి వీళ్ళు ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు అనేది. వీళ్ళ కాడ ఇప్పుడు దాకా ఫైవ్ థౌజండ్ స్టూడెంట్స్ వీళ్ళ కాడ ట్రైనింగ్ తీసుకొని ఫర్దర్గా జాబ్స్కి మూవ్ ఆన్ అయ్యారు. సో ఒక స్టడీసే కాదు, ఒక స్కిల్ కూడా చాలా ఇంపార్టెంట్ ఒక లైఫ్లో, ఒక జాబ్ పరంగా కూడా. కానీ అందరికీ అన్ని పేరెంట్స్కి చెప్పడం జరుగుతుంది. మనం ఒక కాస్ట్లీ కాస్ట్లీ స్కూల్స్కి పంపిస్తాం, స్కిల్స్ ఉంటాయి అని, స్టడీస్ ఉంటాయని, గ్రౌండ్స్ ఉంటాయని. నిజమే, స్టడీస్ అన్నీ బాగుంటాయి, కానీ స్కిల్ డెవలప్మెంట్ కొరకు రత్నాస్ ట్రైనింగ్ అకాడమీలో జాయిన్ చేయించండి. ఇక్కడ ఓన్లీ ట్రైనింగ్ అకాడమీ ఏంటంటే మనకు స్కిల్ డెవలప్మెంట్ పైన బేసిస్ ఉంటుంది. సో వీళ్ళ కాడ స్కిల్ నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు చాలా జాబ్స్లో అయితే ఉన్నారు. సో ఇదే విధంగా వీళ్ళకి సపోర్ట్ చేయండి. మీ యొక్క స్టూడెంట్స్ కూడా స్కూల్స్ వాళ్ళకి, మీ యొక్క ఆ, పిల్లలకి కూడా పేరెంట్స్కి ఇక్కడ అకాడమీకి పంపించి వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుండే విధంగా చూడండి. Thank you.